హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti madhurimalu Telugu audio stories. మనసుకి హత్తుకునే మధురమైన భావాలను వింటున్న ప్రతి ఒక్కరికి thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ ఫార్టీ సెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. భూమి గతం ఎప్పుడు తెలుస్తుంది, అసలు తెలుస్తుందా లేదా అన్న అనుమానం మీకు వస్తుందా? తప్పకుండా తెలుస్తుందండి. సమయం రావాలి కదా, గతంతోనే కదా కథ ముడిపడి ఉంది. కథలోకి వెళ్ళే ముందు హైప్ ఇవ్వడం మర్చిపోకండి, అలాగే లైక్స్ కూడా మర్చిపోకండి యార్. సెక్యూరిటీ మాట విని వెనక్కి తిరిగే లోపే భూమి దక్షిని తోయడం, దక్షకి తగలాల్సిన రాడ్ భూమి నుదురికి తగలడం జరిగిపోతుంది. భూమి తోసేసరికి పక్కనే ఉన్న చీఫ్ వాసు మీద పడబోతూ కూడా నిలదొక్కుకొని స్ట్రైట్గా నిలబడి చూసేసరికి భూమి కింద పడబోతుంటే పట్టుకుంటాడు దక్ష్. అప్పటికే వాళ్ళకి దొరికిపోయాను అని బాగా టెన్షన్ పడడం, తర్వాత దక్షకి గతం చెప్తూ ఏడవడం, దక్ష్ ఏమీ మాట్లాడకపోయేసరికి అది ఆలోచిస్తూ బాగా స్ట్రెస్ అయిపోయిన భూమి ఆ దెబ్బ తగిలేసరికి ఒక్కసారిగా తల తిరిగినట్టు అయిపోవడంతో కళ్ళు మూతలు పడుతుంటే దక్ష్ వైపు చూసి, వాడు చెప్పింది అబద్ధం సార్, నేను చెప్పిందే నిజం, నన్ను నమ్మండి, నేను చెప్పినా ఎవ్వరూ నమ్మరు, మీరు కూడా నన్ను అలాగే అనుకుంటున్నారా అని అంటూనే కళ్ళు మూసేస్తుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు దక్ష్ ఆ సిట్యువేషన్ని. దక్ష్ తన వెనక జరగబోతుంది కూడా సెన్స్ చేయగలడు, కానీ ప్రస్తుతం దక్ష్ మైండ్ దేని మీద కాన్సన్ట్రేషన్ చేసే పరిస్థితిలో లేదు. భూమి అలా చలనం లేని దానిలా అయిపోయేసరికి వాసు అని గట్టిగా కేకవేసి భూమిని పట్టుకోమని చెప్పి రాడ్తో కొట్టినవాడు అప్పటికే పారిపోబోతుంటే అక్కడికి వచ్చిన సెక్యూరిటీ పట్టుకోవడంతో ఏ రాడ్తో అయితే భూమి నుదురు మీద కొట్టాడో ఆ రాడ్ అందుకొని పిచ్చి కొట్టు కొడతాడు దక్ష్. ఆ రౌడీల హెడ్ని కూడా అదే రాడ్తో స్పృహ తప్పే వరకు కొడతాడు. అప్పటికి ఆవేశం చల్లారకపోయేసరికి ఇద్దరినీ మళ్ళీ మళ్ళీ కొడుతుంటే, సార్ ఇంక వదిలేయండి సార్, వాళ్ళ సంగతి మేం చూసుకుంటాం, ముందు మేడంకి రక్తం చాలా పోతుంది, మేడం సంగతి చూడండి అని చెబుతాడు వాసు. దక్ష్ ఆవేశం చూస్తే వాళ్ళని అక్కడే చంపేస్తాడేమో అని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు భూమి పేరు చెప్పి. ఆ రాడ్ని పక్కన పడేసి భూమి వైపు చూస్తాడు. అప్పటికే వాసు తన దగ్గర ఉన్న కర్చీఫ్తో గాయానికి అద్ది పట్టుకున్నా ఇంకా రక్తం కారిపోతూ ఉండడంతో వెంటనే భూమిని రెండు చేతుల్లోకి తీసుకొని కారులో పడుకోబెడతాడు. కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి కాటన్ పెట్టి తన దగ్గర ఉన్న కర్చీఫ్తో కట్టేస్తాడు. వాళ్ళిద్దరినీ గొడౌన్లో పడేసి వచ్చేసేయండి అని కారెక్కుతాడు దక్ష్. వాసు వాళ్ళని తీసుకొని వెళ్తుంటే వాసు అని కేకేస్తాడు దక్ష్. నేను ఇంట్లో ఏం చెప్పను సార్, మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అంటాడు వాసు. స్కూటీ మీద నుంచి పడిపోయిందని చెప్పండి, ఎవరు అడిగినా అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు దక్ష్.
వాసు కూడా వాళ్ళని కారులో వేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెనక సీట్లో ఉన్న భూమి వైపు ఒక్కసారి చూసి నలభై నిమిషాలు పట్టే ప్రయాణాన్ని ఇరవై నిమిషాలలో ముగించి హాస్పిటల్ ముందు కారు ఆపుతాడు దక్ష్. అప్పటికే వాసు ఆ హాస్పిటల్కి ఫోన్ చేసి ఉండడంతో రెడీగా ఉన్న స్ట్రెచ్చర్ మీద పడుకోబెడతాడు. భూమిని లోపలికి తీసుకువెళ్ళిపోగానే అక్కడ ఉన్న చైర్లో కూర్చుంటాడు దక్ష్. భూమి చెప్పిందే రన్ అవుతుంది తన మైండ్లో. ఉదయాన్నే ఆరు గంటలకి లేచి బయటికి వచ్చిన హర్ష గారికి ఆ టైంలో హాల్లో కూర్చొని చదువుకునే భూమి కనిపించకపోవడంతో అదేంటి ఇంకా లేవలేదా ఈరోజు అనుకుంటారు. కానీ ఎప్పుడు వచ్చే సాంబ్రాణి వాసన హాలంతా గుప్మనడంతో దీపం పెట్టేసినట్టుంది కదా, అంటే లేచినట్టే, గార్డెన్లో ఏమైనా ఉందా అనుకుంటూ బయటికి వెళ్తారు. అప్పుడప్పుడు గార్డెన్లో కూడా కూర్చొని చదువుతుంది కాబట్టి. కానీ న్యూస్ పేపర్ గుమ్మం దగ్గరే ఉండడంతో దానిని తీసి పక్కన పెట్టి పేపర్ రాగానే తీసేస్తుంది, ఇంకా తీయలేదేంటి అనుకుంటూనే గార్డెన్లోకి వెళ్తారు. అక్కడ కూడా లేకపోయేసరికి ఒకవేళ రూమ్లోకి ఏమైనా పని ఉండి వెళ్ళుంటుందిలే అని భూమి అని పిలుస్తారు. ఎప్పుడూ ఒక పిలుపుకే రూమ్లో ఉన్న బయటికి వచ్చి పలికే భూమి పలకకపోయేసరికి అమ్మ భూమి అని మళ్ళీ పిలుస్తారు. అయినా ఎటువంటి అలికిడి లేకపోవడంతో ఒకవేళ ఆ ఇంటికి ఏమైనా వెళ్ళిందా అనుకొని పేపర్ కోసం చూస్తే టీపాయ్ మీద ఉండదు పేపర్. అబ్బా, పేపర్ బయట వదిలేశాను కదా, భూమి రోజు ఇక్కడ పెట్టడం అలవాటైపోయి అదే చూసుకుంటున్నాను అనుకుంటూ బయటికి వెళ్ళి మళ్ళీ పేపర్ తెచ్చుకొని చదువుతూ కూర్చుంటారు హర్ష గారు. ఆ ఇంటికి వెళ్ళిన హర్ష గారు లేచే టైంకి వచ్చేసే భూమి ఆరున్నర అవుతున్నా రాకపోయేసరికి అనుమానం వచ్చి బయటికి వచ్చి వాచ్మెన్ని పిలిచి భూమి మేడం బయటికి ఏమైనా వెళ్ళారా అని అడుగుతాడు. అవును సార్, నాలుగు దాటాక గుడికని వెళ్ళారు స్కూటీ వేసుకొని అని చెప్తాడు వాచ్మెన్. గుడికి వెళ్ళిందా, ఈరోజు ఎందుకు వెళ్ళింది అని ఆలోచించిన ఆయనకి ఏమీ తట్టకపోవడంతో ఒకవేళ గుడికి వెళ్ళినా ఈ పాటికి రావాలిగా, ఇంతసేపు గుడిలో ఉండదుగా అని ఫోన్ చేస్తారు భూమికి. స్కూటీలో ఫోన్ ఉండిపోవడంతో రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయకపోయేసరికి హర్ష గారికి అనుమానంగా అనిపించి విజయ్ అని కేక వేసుకుంటూ పైకి వెళ్తారు విజయ్ని లేపడానికి. మంచి నిద్రలో ఉన్న విజయ్ తండ్రి కేకలు విని లేచి కూర్చొని ఏమైంది నాన్న, ఎందుకలా అరుస్తున్నారు అని అడుగుతాడు. భూమి భూమి అని ఆయన రొప్పుతూ అంటుంటే ఏమైంది భూమికి అని బెడ్ దిగుతూ అడుగుతాడు విజయ్.
భూమి గుడికి వెళ్ళిందంట, అది కూడా నాలుగు గంటలకి, కానీ ఇంతవరకు రాలేదు. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, నాకేంటో కంగారుగా ఉంది అని అంటారు హర్ష గారు. మీరు టెన్షన్ పడకండి నాన్న, వచ్చేస్తుందిలే, నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అని ఫోన్ తీసుకుంటాడు విజయ్. దక్ష్ భూమి వెనక ఎవరికీ తెలియకుండా ఇద్దరు మనుషుల్ని సెక్యూరిటీగా పెడతాడు. అసలు వాళ్ళు ఉన్నట్లు వాసుకి, దక్ష్కి, అద్వైత్, విజయ్కి తప్ప ఎవరికీ తెలీదు. అందుకే విజయ్కి అంత కంగారు అనిపించలేదు భూమి విషయంలో. ఆ సెక్యూరిటీ ఫోన్ నెంబర్ విజయ్ కూడా తీసుకుంటాడు, ఎప్పుడైనా అత్యవసరమైతే ఉపయోగపడుతుందని. వెంటనే ఆ సెక్యూరిటీకి ఫోన్ చేయడంతో వాళ్ళు భూమిని ఫాలో అవుతూనే ఆ కారు వెనక వెళ్ళడంతో వాళ్ళు కూడా రౌడీలని గొడౌన్కి తీసుకువెళ్ళమన్నప్పుడు వెళ్ళిపోతారు వాళ్ళ వెనకే. అప్పటికే వాసు ఈ విషయం ఏది బయటికి రాకూడదు, ఎవరు అడిగినా అని దక్ష్ చెప్పినట్టే చెప్పమని చెప్తాడు. విజయ్ సార్ ఫోన్ చేస్తున్నారు సార్ అని అంటాడు వాళ్ళు వాసు దగ్గరే ఉండడంతో. లిఫ్ట్ చేసి నేను చెప్పినట్టే చెప్పేసేయండి, దక్ష సార్కి ఫోన్ చేయమని చెప్పండి అని వాళ్ళకి చెబుతాడు వాసు. ఓకే సార్ అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అని అనగానే, భూమి ఎక్కడా, గుడికి వెళ్ళిందంట కదా, ఇంకా రాలేదేంటి, మీరు తనతోనే ఉన్నారా అని అడుగుతాడు విజయ్. సార్, మేడం గుడి నుంచి ఇంటికి వస్తుండగా స్కూటీ మీద నుంచి పడిపోయారు, తలకి కొంచెం దెబ్బ తగలడంతో మేము దక్ష సార్కి ఇన్ఫామ్ చేశాం, ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు, దక్ష సార్ కూడా అక్కడే ఉన్నారు అని చెప్పడంతో, వాట్, దెబ్బ తగిలిందా, గట్టిగా తగిలిందా, అసలు ఎందుకు పడిపోయింది అని కంగారుగా అడుగుతాడు విజయ్. తెలియదు సార్, డ్రైవ్ చేస్తూనే పడిపోయారు అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు సెక్యూరిటీ. విజయ్ మాట్లాడుతున్న మాటలు విన్న హర్ష, ఏమైంది, పడిపోవడమేంటి అని కంగారు పడుతూ అడుగుతుంటే, నాన్న ముందు మీరు టెన్షన్ పడకండి, ప్లీజ్ కంగారు పడవద్దు, భూమి గుడి నుంచి వస్తుంటే స్కూటీ మీద నుంచి పడిపోయిందంట, సెక్యూరిటీ వెంటనే దక్షకి ఫోన్ చేసి చెప్పారంట, ఇప్పుడు హాస్పిటల్లో ఉందంట, దక్ష కూడా అక్కడే ఉన్నాడు, మీరు కంగారు పడకండి అని అనగానే ముందు వాడికి ఫోన్ చేయి అని అంటారు వణుకుతున్న గొంతుతో. కుర్చీలో కూర్చొని ఆలోచిస్తున్న దక్ష ఫోన్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేసి విజయ్ నెంబర్ నుంచి కాల్ కావడంతో తెలిసి ఉంటుంది అనుకొని హలో విజయ్ అని అనగానే, నేను దక్ష, భూమికి ఎలా ఉంది అని వణికే గొంతుతో హర్ష గారు అడుగుతుంటే ఆయన ఎంత ప్రేమ పెంచుకున్నారో భూమి మీద అర్థం కాగానే కళ్ళు మూసుకుంటాడు ఒక్క నిమిషం దక్ష.
సైలెంట్గా దక్ష ఉండిపోవడంతో ఇంకొంచెం టెన్షన్ ఎక్కువైపోయి హలో అని అనగానే, హా మామ, తనకేమీ అవలేదు, నుదురు మీద చిన్నగా గాయమైంది, హాస్పిటల్లో ఉన్నాం, లోపల ఉంది ఇంకా, నువ్వేం టెన్షన్ పడకు, తనని తీసుకొని నేను ఇంటికి వచ్చేస్తాను అని అంటాడు దక్ష. గాయం గట్టిగా తగిలిందా అని అడుగుతారు. అక్షయ్ కూడా తలకే దెబ్బ తగిలి ప్రాణాలు పోవడంతో అదే ఆలోచనతో ఉన్న హర్ష గారు, నుదురుకి తగిలింది మామ, నువ్వు టెన్షన్ పడకు, మన హాస్పిటలే కదా, నేను వస్తున్నాను అని వెంటనే ఫోన్ విజయ్కిచ్చి వెళ్దాం పదా అని అంటారు హర్ష గారు. ఒక్క ఐదు నిమిషాలు నాన్న, నేను మొహం కడుక్కొని వచ్చేస్తాను అని చెప్పి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఐదు నిమిషాలలో వచ్చేస్తాడు కిందకి. ఇప్పుడే వాళ్ళకేమీ చెప్పొద్దులే, మనం వెళ్దాం అని హర్ష గారు అనడంతో సరే అని విజయ్ హర్ష గారు హాస్పిటల్కి బయలుదేరుతారు. భూమిని మొత్తం చెక్ చేసి బయటికి వచ్చిన డాక్టర్ని చూసి ఎలా ఉంది తనకి అని దక్ష లేచి నిలబడి అడుగుతాడు. ఇంటర్నల్గా ఏమీ తగలలేదు, పైన దెబ్బే, ఒక మూడు కుట్లు పడ్డాయి, తనకి కొంచెం స్ట్రెస్ ఎక్కువైనట్టుంది, అందుకే స్పృహలో లేదు, తనకి స్పృహ వచ్చే వరకు హాస్పిటల్లోనే ఉండనివ్వండి, ఆ తర్వాత తీసుకువెళ్ళొచ్చు అని చెప్తాడు డాక్టర్. ఓకే, ఇంక ప్రాబ్లం ఏమీ లేదు కదా అడుగుతాడు దక్షత్. ఇంటర్నల్గా తనకి ఇంజూరీ అవ్వలేదు, దేవుడి దయవల్ల, పైనే కొంచెం గట్టి దెబ్బ తగిలింది, కాకపోతే రెండు రోజులు తలంతా తనకి భారంగా నొప్పిగా ఉంటుంది అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. హర్ష సార్ వస్తే ఆయన చూస్తారు కదా, మీకు అంత అనుమానం అయితే అని అంటాడు ఆ డాక్టర్. ఇప్పుడు తీసుకువెళ్ళిపోకూడదా ఇంకా ఇంటికి అని అడుగుతాడు దక్షత్. లేదు, తనకి స్పృహ రానివ్వండి, తను ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుంది కదా, బీపీ అప్ అండ్ డౌన్ అవుతుంది, తనకి స్పృహ వచ్చాక ఒకసారి చెక్ చేసి తీసుకువెళ్తే బెస్ట్ కదా అని చెబుతాడు డాక్టర్. ఓకే, నో ప్రాబ్లం అంటాడు దక్ష. తనని రూమ్కి షిఫ్ట్ చేసేస్తున్నారు, ఐదు నిమిషాల్లో మీరు వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటికే వాసు అక్కడికి వచ్చేయడంతో మీరు ఇంటికి వెళ్తారేమో వెళ్ళండి సార్, నేను ఇక్కడుండి చూసుకుంటాను అని అంటాడు. మామ వాళ్ళు వస్తున్నారు అని కుర్చీలో కూర్చుంటాడు దక్ష. చాలా దారుణం కదా సార్, అంత చిన్న వయసులో ఎలా అనుభవించిందో తను, వింటుంటే నాకే ఒళ్ళు షివరైపోయింది సార్ అని అంటాడు వాసు. మీరు విన్నది ఏది మీ నోటి నుంచి బయటికి రాకూడదు అని చెబుతాడు దక్ష. కథ కొనసాగుతుంది. ఫిఫ్టీయత్ అప్డేట్ అయిపోయాక డ్యూరేషన్ పెంచుతాను యార్, మళ్ళీ మళ్ళీ మీరు అడగడం నేను చెప్పడం కామన్ అయిపోయింది కదా. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి యార్. Thanks for watching and listening.